యామిని నందుకి ఒక ప్లాన్ చెప్పి గౌతమ్కి కాల్ చేయమనగానే అలాగేనమ్మా అంటూ నందు గౌతమ్కి కాల్ చేసి ఎమోషనల్గా మాట్లాడుతూ గౌతమ్ అని అంటూ ఉంటాడు. నందు గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే చెప్పు నందు అని గౌతమ్ అనగానే అది శ్రావ్య శ్రావ్య అని అంటూ విషయం చెప్పి కాల్ కట్ చేస్తాడు. దాంతో గౌతమ్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి అందరినీ ఒక్కసారిగా హాల్లోకి పిలుస్తాడు. ఏమైంది ఏమైంది అని అందరూ అడుగుతూ ఉండగా అది మన శ్రావ్య శ్రావ్య అని అంటూ ఉంటాడు గౌతమ్. ఏమైంది శ్రావ్యకి అని మళ్ళీ అందరూ గౌతమ్ని నిలదీయగా మన శ్రావ్య నెల తప్పిందంట అని అనగానే అందరూ సంతోషపడతారు. ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ యామిని ఇంటికి బయలుదేరుతారు. అందరూ శ్రావ్యకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఇక అతిథి వచ్చి శ్రావ్యని వాటేసుకొని కంగ్రాట్స్ శ్రావ్య అని చెప్తూ ఏది నన్ను చూడనివ్వు అని అంటూ ఒక్కసారిగా శ్రావ్య నాడి చెక్ చేస్తూ ఉంటుంది అతిథి. తను గైనకాలజిస్ట్ కాబట్టి శ్రావ్య ప్రెగ్నెంట్ కాదని ఒకే సెకండ్లో తెలుసుకుంటుంది. ఏంటి శ్రావ్య నువ్వు ప్రెగ్నెంట్ కాదా అని అందరి ముందే అడిగిస్తుంది అతిథి. దాంతో శ్రావ్య సైలెంట్ అయిపోతుంది. ఆ మాటకి అందరూ షాక్ అయి శ్రావ్య వైపు, యామిని, నందుల వైపు చూస్తూ ఉంటారు. అహల్య గౌతమ్ అయితే ఇలా ఎందుకు చెప్పారా అని అన్నట్టు యామిని నందు వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు యామిని వాళ్ళని పెట్టే టార్చర్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.